అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మనకి ఆరవ తారీఖు ఆదివారం నాడు ఆషాఢ శుద్ధ ఏకాదశి. దీన్నే తొలి ఏకాదశి అంటారు. అంతేకాదు దీన్ని శయన ఏకాదశి లేదా శయన ఏకాదశి అని కూడా అంటారు. ఎందుకు ఇలా అంటారు అంటే, ఆ రోజు ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలోకి వెళ్తాడు. నాలుగు నెలల తర్వాత అంటే కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఆ యోగ నిద్ర నుంచి బయటికి వస్తాడనమాట. ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస్యంగా చెప్తారు పెద్దలు. ఏమిటి నాలుగు నెలల ప్రత్యేకత? ఈ చాతుర్మాస్యం అన్నది యతులకి సన్యాసులకి చాలా ముఖ్యమైనది. వాళ్ళు ఎక్కడ ఉన్న ప్రదేశం విడిచి ఎక్కడికి బయటికి వెళ్ళరు, ఒకే చో ఒకే చోట ఉంటారనమాట. ఎక్కడైతే ఈ చాతుర్మాస్యం మొదలు పెట్టారో అక్కడే ముగిస్తారు. ఎందుకు ఈ చాతుర్మాస్య దీక్ష అంటే నాకు ఒకటే అనిపిస్తుంది, ఇంకా ఆషాఢం నుంచి వర్షాలు కదండి. ఆషాఢ మాసం నుంచి కార్తీక మాసం కడపటి వానలు అంటారు. ఈ నాలుగు నెలల కాలాలు వర్షాలే. వినాయక చవితి ముసుళ్ళు, దసరా ముసుళ్ళు, ఇంచుమించు దీపావళి వరకు కూడా పడుతూనే ఉంటాయి. ఇంకా ఇంకా కార్తీక మాసంతో ఆగిపోతాయి వర్షాలు. ఈ నాలుగు నెలల కాలంలో సన్యాసులు యతులు దేశ సంచారం చేశారనుకోండి, అడుగడుగునా ఇబ్బందులు ఎదురవుతాయి. వర్షాకాలం కదా. ఇప్పుడంటే రోడ్లు వాహనాలు వచ్చాయి, కానీ పూర్వం కాలినడకనే కదా, అరణ్యాల్లోంచి వెళ్ళాలి. ఎక్కడ ఉండాలో ఎక్కడ తినాలో కూడా వాళ్ళకి ప్రశ్నగా మారిపోతుంది. అందుకని ఒకే చోట ఈ నాలుగు నెలల కాలం ఉండే ఏర్పాటు జరిగిందేమో అని నేను అనుకుంటాను. అదే సమయంలో వీళ్ళు ఒకే ప్రదేశంలో ఉన్నట్టయితే ఆ ప్రాంతంలో ఉన్న గృహస్థులు కూడా తరించడానికి అవకాశం ఉంటుంది కదా. యతులు సన్యాసుల సేవలో గృహస్థులు తరించడానికి వీళ్ళని ఇలాగా ఒకే చోటు ఉండి అనుగ్రహించమని ఏర్పాటు జరిగిందేమో అని నేను అనుకుంటూ ఉంటాను. అయితే ఈ నాలుగు నెలల కాలంలో పరమాత్మ నిద్రకు ఉపక్రమిస్తాడు కదా. అయితే ఇది యోగ నిద్ర. నేను అనుకుంటాను అదే సమయంలో ఈ నాలుగు నెలల కాలంలో నెక్స్ట్ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి ఆలోచిస్తూ ఉంటారేమో స్వామి అనుకుంటాను నేను. అయితే ఈ తొలి ఏకాదశి అన్నది శ్రీహరి నిద్రతో మొదలయ్యే విషయం కాబట్టి మనం ఈరోజు నిద్ర గురించి మాట్లాడుకుందాం. పరమాత్మ ఒకరి నిద్రని ఎలా వాడుకుని లోకానికి ఎలా మేలు చేశాడు అన్నది మనం ఈరోజు చూద్దాం. పూర్వం యయాతి మహారాజు కొడుకు యదు మహారాజు. యదు మహారాజు కాలం నుంచి కూడా ఆ యదువంశానికి గర్గ మహర్షి పురోహితుడిగా ఉన్నారు. బలరామకృష్ణులకి నామకరణం చేసింది కూడా గర్గ మహర్షి అన్నమాట. ఆయన యదు మహారాజు కాలం నుంచి కృష్ణుని కాలం వరకు కూడా ఉన్నారనమాట. కృష్ణుని చూడడం కోసమని, కృష్ణుడికి పేరు పెట్టడం కోసమని. ఎంత తపోశక్తి చూడండి, ఎన్ని యుగాలు ఉన్నారో చూడండి. అయితే గర్గ మహర్షి ఒకసారి యదు మహారాజు కొలువుకి వెళ్తే ఇంకా యదు మహారాజు సింహాసనం మీదకి రారనమాట, కొలువులోకి రారు. సింహాసనం ఖాళీగా ఉంది. ఈయన సింహాసనం మీద కూర్చుంటారు గర్గ మహర్షి. కూర్చుంటే ఆ నిజంగా ఆయనకు అర్హత ఉంది, కుల పురోహితుడు గురువు కాబట్టి. మిగిలిన యాదవులందరికీ కూడా అది నచ్చలేదు. ఆ మా మహారాజ్ సింహాసనం మీద కూర్చోవడమా అని చెప్పి ఆయన్ని లాగి పడేస్తారు గర్గ మహర్షిని. నిజానికి చాలా తప్పు కదా అలా చేయడం. ఆ అవమానంతో రగిలిపోయిన గర్గ మహర్షి తన జటాజోటంలోంచి ఒక జటను తీసి నేలకేసి కొట్టి, యాదవుల చేతిలో మరణం లేనివాడా జన్మించు అని అంటారట. అప్పుడు ఆ జటలోంచి ఒక భీకరమైన ఆకారంతో ఒకడు పుట్టుకొస్తాడు. వాడే కాలయవనుడు. మనం యవనులు అని సోషల్లో చదువుకున్నాం చూడండి, ఆ యవనుల వంశానికి వీడే మూలపురుషుడు అయి ఉంటాడు బహుశా. ఆ కాలయవనుడు ఎలా ఉంటాడంటే ఆ బోడిగుండుతో భీకరమైన రూపంతో పెద్ద శరీరంతో ఉద్భవిస్తాడనమాట. ఇందులోపల యదు మహారాజు వస్తారు. ఇదంతా చూసి ఏమైంది ఏమైందని తెలుసుకొని మహర్షిని ప్రాధేయపడి కాళ్ళు పట్టుకుని క్షమించమని కోరుకొని కరుణించమని కోరుకుంటే అప్పుడు ఆ గర్గ మహర్షి శాంతించి, సరే అయితే నేను వీడికి యాదవులు అన్న వాళ్ళు ఉంటారు అని గుర్తు లేకుండా చేస్తాను, వాడి యాదవులు వాడికి ఎప్పటికీ గుర్తుకు రారు అని వరమిస్తాడనమాట. గర్గ మహర్షి ఆ కాలయవనుణ్ణి ఎడారి ప్రాంతాలకు పంపించేస్తారు. నువ్వు వెళ్ళి అక్కడే ఉండు, ఇంక ఇటు పక్కకు రాకు అని. వాడికి యాదవులు ఎవరో గుర్తులేదనమాట. వాడు పుట్టిందెందుకు? యాదవుల చేతిలో మరణం లేకుండా ఉండడానికి. అంటే యాదవుల మీద యుద్ధం చేసినా సరే వాడికి ఎప్పటికీ మరణం రాదు. కానీ యాదవులు అన్న వాళ్ళు ఒకళ్ళు ఉన్నారని వాడు గుర్తు రావాలి కదా. అలా గుర్తుకు రాకుండా చేశారు గర్గ మహర్షి. వాడు వెళ్ళిపోయాడు. అక్కడెక్కడో ఎడారి ప్రాంతాల్లో వాడు రాజ్యం చేసుకుంటూ ఉన్నాడు తన సామ్రాజ్యంలో. అయితే మనకి త్రిలోక సంచారైన నారద మహర్షి ఒకసారి కాలయవనుడి దగ్గరికి వెళ్ళారనమాట. అంటే కావాలన్నమాట గుర్తు చేయడానికి. కాలయవనుడికి ఎవరు మిత్రులు? మధుర మధురా నగరాన్ని పరిపాలిస్తున్న కంసుడు అంటే కృష్ణుని మేనమామ, తర్వాత జరాసంధుడు, వీళ్ళందరూ ఈ కాలయవనుడికి మిత్రులు అనమాట. ఆ నారద మహర్షితో మాటల మధ్య, మహర్షి మా మిత్రులు ఎలా ఉన్నారు? కంసుడు, జరాసంధుడు,
అని కుశల ప్రశ్నలు వేస్తాడు కాలయవనుడు.
ఇంకెక్కడి కంసుడు, నీ మిత్రుడు ఎప్పుడో చచ్చిపోయాడు కృష్ణుడు అనేవాడి చేతిలో. కృష్ణుడికి ఎనిమిది సంవత్సరాలు ఉన్నప్పుడు ఆ కంసుడిని సంహరించాడు. ఇది జరిగి చాలా కాలం అయింది. అంటే పాపం కాలయవనుడు అయ్యో నా మిత్రుడు చచ్చిపోయాడా అని అంటాడు. అంతేకాదు జరాసంధుని కూడా చాలాసార్లు ఓడించాడు కృష్ణుడు అని చెప్తాడు నారద మహర్షి. అలా కృష్ణుని గుణగణాలు, రూపలావణ్యాలు ఇవన్నీ వర్ణించి కాలయవనుడికి కృష్ణుని మీద ఆసక్తి పెరిగేలా చేస్తాడనమాట. కృష్ణుడు యాదవుడే కదా, అలాగా ఆసక్తి పెరిగి ఆ కృష్ణుని మీదకి దండయాత్రకు వస్తాడు కాలయవనుడు. మధురా నగరాన్ని మొత్తం చుట్టుముట్టేస్తాడనమాట. మొత్తం ఆవరించేస్తాయి సైన్యాలన్నీ. ఆ కృష్ణ పరమాత్మ చూసి, నేను ఎలాగైనా ఓడించగలను, గెలవగలను, నాకేం పర్వాలేదు, కానీ ఈ మధురలో ఉన్న ప్రజలందరూ కూడా నన్ను నమ్ముకొని ఉన్నారు, వాళ్ళకేం కాకూడదు అమాయక ప్రజలని భావించి మొత్తం ఏమీ తలుపులు తీయకుండా అన్ని మధురా నగర ద్వారాలన్నీ కూడా బంధించి తానేమో ద్వారక అంటే ఇప్పుడు ద్వారక ఉంది కదా, అక్కడ సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్రుణ్ణి అడుగుతాడు, నేను ఒక నగరాన్ని నిర్మించుకోవడానికి నాకు స్థలం కావాలి. అప్పుడు సముద్రుడు ఆ ప్రదేశం ఇస్తాడనమాట. విశ్వకర్మ చేత ఆ నగరాన్ని నిర్మింప చేసుకుంటాడు కృష్ణుడు. అప్పుడు అలా అలాగా హఠాత్తుగా కన్ను మూసి తెరిచే లోపు మధురా నగరంలో ఉన్న ప్రజలందరినీ కూడా ద్వారకలో స్థిరపరిచి వాళ్ళందరి యోగక్షేమాలు విచారించి తను కాలయవనుని ఎదుర్కోవడానికి ఒంటరిగా వస్తాడనమాట ద్వారక నుంచి మధురకి. మధురకి వచ్చాక ఆ కాలయవనునికి ఎదురుగా వెళ్తూ ఉంటాడు. అలా వస్తున్న కృష్ణ పరమాత్మను చూసి కాలయవనుడు చాలా ఆశ్చర్యపోతాడు. ఏది ఏనుగులు లేవు, గుర్రాలు లేవు, రథాలు లేవు, సైన్యం లేదు, చేతిలో ఆయుధాలు లేవు, వీడు ఎందుకు ఇలా ఒక్కడు వస్తున్నాడు అని తనలో తను అనుకుంటూ ఉంటాడు. పక్కనున్న వాళ్ళతో కూడా చర్చిస్తూ ఉంటాడు. అవన్నీ కృష్ణుడికి వినపడుతూనే ఉంటాయి. అయినా సరే చక్కగా నవ్వుకుంటూ అలా ముందుకు వస్తున్నాడు. ముందుకు వచ్చాక ఆ కాలయవనుడు అంటాడు, నేను వీరుణ్ణి, అతను ఒక్కడే వస్తున్నాడు కాబట్టి నేను సేనలతో యుద్ధం చెయ్యను, మీరందరూ కూడా వెనక్కి వెళ్ళిపోండి, తగ్గిపోండి అని చెప్తాడు సైన్యానికి. వాళ్ళందరూ కూడా వెనక్కి ఉండిపోతారు. కాలయవనుడు కూడా రథం దిగి కృష్ణ పరమాత్మకి ఎదురుగా వస్తూ ఉంటాడనమాట. ఇద్దరు ఎదురుపడతారు. అలా దగ్గరికి రాగానే కృష్ణుడు వన్ టూ త్రీ అని లెక్కపెట్టి పరిగెట్టడం మొదలు పెడతాడు. ఇదేమిటి వీడు ఇలాగ ఇంతవరకు నన్ను కవ్వించి రెచ్చగొట్టి ఇక్కడికి వచ్చాక పరిగెడుతున్నాడు, పిరుకువాళ్లా ఉన్నాడే అని చెప్పి కాలయవనుడు కూడా వెంట పడతాడు. పరిగెడుతూ ఉంటారు, పరిగెడుతూ ఉంటారు. కృష్ణలీలలు మనకు తెలిసిందే కదా, దొరికినట్టే దొరకడం, అందులోకి మళ్ళీ పరిగెట్టడం. ఆ దొరికేవరా నీ కాలయవనుడు అనుకునే లోపు మళ్ళీ పరిగెట్టడం. అలా తిప్పించి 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 ఒక పెద్ద అరణ్యంలోకి, ఒక ఏకారణ్యంలోకి తీసుకుపోతాడు. తీసుకెళ్ళిపోతే అక్కడ పెద్ద కొండ గుహలు ఉంటాయి. పెద్ద పెద్ద గుహల్లోకి పరిగెడతాడు కృష్ణుడు. ఇంకా కాలయవనుడు కూడా పరిగెట్టి ఇంకా దానికి బయటకు వచ్చే మార్గం లేదు, ఈ గుహలోనే ఎక్కడో అక్కడ ఉంటాడు కదా, ఖచ్చితంగా దొరుకుతాడని వీడు కూడా పరిగెడతాడు వెనకాల. పరిగెడితే లోపలికి వచ్చేసరికి ఎవ్వరూ కనిపించరు, అంతా నిశ్శబ్దంగా అలికిడి లేకుండా ఉంటుందన్నమాట. ఏడి వీడు ఏమైపోయాడు, ఇక్కడి వరకు నన్ను తీసుకొచ్చాడు, మాయమైపోయాడు. నారద మహర్షి అప్పుడే చెప్పారు పెద్ద మాయావి ఆ కృష్ణుడని, వీ వీడి మాయలు నా దగ్గర అనుకుని చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉంటే ఒక పెద్ద బండరాతి మీద ఒక ఆయన పడుకొని నిద్రపోతూ ఉంటాడు. చూస్తాడు. చూస్తే అతనికి పెద్ద పెద్ద జటాజూటాలు, గడ్డాలు ఇవన్నీ పెరిగిపోయి అసలు ఆ నిద్ర మామూలుగా ఉండదనమాట. అలా పడుకొని నిద్రపోతూ ఉంటారు. చూస్తాడు చూస్తాడు, ఇతనికి విసుగొస్తుంది. ఎంతకీ ఎవరూ కనిపించరు.
కృష్ణుడే మాయావిలా ప్రవర్తించి ఆ రూపం ధరించాడేమో ఆ జడలతోటి ఆ గడ్డాలతోటి అని అనుకుంటాడు కాలయవనుడు.
ఆ పడుకున్న వాణ్ణి కాలుతో తంతాడనమాట. ఆ పడుకున్న అతను ఒక్కసారి కళ్ళు విప్పి ఈ కాలయవనుడి వైపు చూడగానే ఈ కాలయవనుడు భస్మం అయిపోతాడు. అమాంతం అలా కాలిపోతాడనమాట.
ఇతనెవరు? ఈ నిద్ర నుంచి లేచి కాలయవనుని భస్మం చేసిన వారు ఎవరు అంటే ముచుకుందుడు. ఈ ముచుకుందుడు ఎవరు అంటే ఇక్ష్వాకు వంశంలో గొప్ప చక్రవర్తి, షట్చక్రవర్తుల్లో ఒకరైన మాంధాత కుమారుడు అనమాట ముచుకుందుడు. ఈ ముచుకుందుడు చాలా గొప్ప వీరుడు అనమాట. బ్రహ్మ నుంచి వరం పొందుతాడు. ఏంటంటే ఇతను ఏ పక్షాన్ని ఉంటే ఆ పక్షానికే గెలుపు అని. ఒకనొక ఒకసారి దేవతలకి దానవులకి యుద్ధం జరిగినప్పుడు ఈ దేవతలు దానవుల బలానికి తట్టుకోలేక పారిపోయి బ్రహ్మగారి దగ్గర మొరపెట్టుకుంటారు. మొరపెట్టుకుంటే అప్పుడు బ్రహ్మగారు అంటారు, మీరు అందరూ కూడా ముచుకుందుని ప్రార్థించండి, ప్రార్థిస్తే అతను మీకు సహాయం చేయగలడు అని. అప్పుడు వచ్చి ముచుకుందుని దగ్గరికి వచ్చి ప్రార్థిస్తే అతను అతను దేవతల పక్షాన్ని నిలబడి యుద్ధం చేసి వీళ్ళకి విజయాన్ని ఇస్తాడనమాట. దానవులందరినీ ఓడించి వీళ్ళకి విజయాన్ని ఇస్తాడు. అందుకని కృతజ్ఞతగా దేవతలందరూ కూడా, ఆ మహారాజా మీరు మాకు విజయాన్ని ఇచ్చారు, మీకు ఏదైనా వరం ఇవ్వాలనుకుంటున్నాము, అడగండి అంటారు. అంటే ఆ ముచుకుందుడు అంటాడు, అయితే నాకు మోక్షాన్ని ఇవ్వండి అంటారు. అయితే మోక్షాన్ని ఇచ్చేది మేం కాదు, మేం వరాలు మాత్రమే ఇవ్వగలము, మోక్షాన్ని ఇచ్చేది శ్రీమన్నారాయణుడే అని చెప్తారు దేవతలు. అయితే పోనీ ఇంటికి వెళ్ళిపోతాను నేను, హాయిగా అక్కడే ఇంకా రాజ్యం చేసుకుంటూ ఉంటానంటే, మహారాజా మీరు వచ్చి ఎన్నో యుగాలు గడిచిపోయాయి, ఇప్పుడు త్రేతాయుగం ఆఖరిలో కుశలవుల పరిపాలన జరుగుతోంది, మీరు ఎప్పుడో కృతయుగంలో వచ్చారు, త్రేతాయుగం కూడా అయిపోతుంది, నెక్స్ట్ ద్వాపరం వచ్చేస్తుంది, మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళినా సరే ఏమీ మీ వాళ్ళు కానీ మీ రాజ్యం కానీ ఏమీ లేదు అంటారనమాట. మరి ఏం చెయ్యాలి? మోక్షమా రాదు, నా రాజ్యానికా వెళ్ళలేను, ఇప్పుడు ఏం చేయాలి? పోనీ నాకు నిద్ర ఇవ్వండి, ఇన్ని యుగాలుగా మీకోసం పోరాటం చేసి నిద్ర లేకుండా అలసిపోయాను, హాయిగా నిద్రపోతానంటే ఆ నిద్ర అయితే మేము ఇవ్వగలం అంటారు. ఆ నిద్రని ప్రసాదిస్తారనమాట. మీ అంతటి మీరు కళ్ళు తెరిచే వరకు ఎవడైనా సరే మిమ్మల్ని లేపితే వాడున్న ప్రదేశంలో భస్మం అయిపోతాడు అని వరమిస్తారు దేవతలు. ఆ ముచుకుందుని వరాన్ని కృష్ణ పరమాత్మ ఇలా ఉపయోగించుకున్నాడు అనమాట. అలాగా ఈ ముచుకుందు మహర్షి ఆ గుహలో చుట్టూ చూస్తూ ఉంటే కృష్ణ పరమాత్మ వస్తాడు. పరమాత్మను చూడగానే అదే లీలామానుష విగ్రహం కదండి, ఇతనేదో తెలియని అవ్యక్తానుభూతికి లోనవుతాడనమాట. ఎవరు మీరు, మిమ్మల్ని చూస్తే ఏదో సేవ చేసుకోవాలనిపిస్తోంది అని అడిగితే పరమాత్మ చెప్తాడనమాట, నాకు ఎన్నో రూపాలు ఎన్నో పేర్లు, ఎవరే పేరుతో పిలిచినా పలుకుతాను, ఇప్పుడు నేను దేవకీ వసుదేవుల కడుపున కృష్ణుడిగా పుట్టాను ఈ యుగంలో, ఈ ద్వాపర యుగంలో అని చెప్తాడు. అప్పుడు ముచుకుందుడు అంటాడు, అవును నాకు ఒకసారి గర్గ మహర్షి చెప్పారు, ఇరవై ఎనిమిదవ మహాయుగంలో కృష్ణ పరమాత్మగా శ్రీమన్నారాయణుడు అవతరిస్తాడని, అప్పటి వరకు ఉండి దర్శనం చేసుకో అన్నట్టుగా నాకు చెప్పారు, అంటారనమాట ముచుకుందుడు గతాన్ని గుర్తు తెచ్చుకొని. ఆ గుహ నిండా కోటి సూర్యకాంతులు వెదజల్లుతుండగా పరమాత్మ తన యొక్క ఇంకా మహారూపాన్ని చూపిస్తాడు ముచుకుందునికి. ముచుకుందుడు ప్రాధేయపడి వేడుకొని నాకు ముక్తి నిమ్మని అడుగుతాడనమాట. అంటే ముక్తి ఇంకా నీకు ఇప్పుడే కాదు, ఎందుకంటే మహారాజుగా ఉన్నప్పుడు క్షాత్రధర్మం ప్రకారం వేట చేసావు నువ్వు. ఆ వేట చేసి జంతువులు సంహరించడం వల్ల నీకు ఇప్పుడైతే మోక్షం లేదు. నువ్వు హిమాలయాలకు వెళ్ళు, అక్కడ తపస్సు చేసుకో. ఆ తపస్సు వల్ల తర్వాత కాలం తర్వాత జన్మలో విప్రజన్మ వస్తుంది, అప్పుడు నీకు మోక్షం వస్తుంది, అంతే తప్ప ఇప్పుడు ఈ జన్మకి నీకు మోక్షం లేదు అని చెప్తాడు. అప్పుడు ముచుకుందుడు అలా హిమాలయాలకి వైపుకి వెళ్ళిపోతాడు. కృష్ణ పరమాత్మ మధురకు ప్రయాణం అవుతాడు, మధురకు వస్తాడు. ఇంకా తర్వాత చాలా జరిగిందనుకోండి, ఇప్పుడు అదంతా అనవసరం. కృతయుగం నాటి మనిషి కదా ముచుకుందుడు. అప్పుడు శరీర ప్రమాణాలు, ఒడ్డు పొడుగు ఇవన్నీ వేరనమాట. ముచుకుందుడు గుహలోంచి బయటకు రాగానే తాటి చెట్టు అతని మోకాళ్ళ దగ్గరికి వచ్చిందిట. అంటే ఎంత పొడుగో చూసుకోండి. తర్వాత త్రేతాయుగానికి ఆ ప్రమాణాలు కొంచెం తగ్గాయి, ద్వాపరయుగానికి కొంచెం తగ్గాయి, ఇప్పుడు ఇంకా తగ్గిపోయాయి. తర్వాత రాబోయే కాలంలో ఇంకా ఇంకా మనుషుల యొక్క శరీర ప్రమాణాలు తగ్గిపోతాయి, ఇంకా ఇంకా పొట్టివాళ్ళు పుడతారట. మనకి ఇంగ్లీష్లో పూర్వం మా పిల్లలు చదువుతున్నప్పుడు అనుకుంటాను, నేను వాళ్ళకి చదివించేదాన్ని కాబట్టి తెలుసు, రిప్ వ్యాన్ వింకిల్ ఎవరో వినే ఉంటారు ఇది. రిప్ వ్యాన్ వింకిల్ అన్నవాడు, ఇది ఒక కథ అనుకుంటాను, నిజం కాదు, కథో నవలో. వాడు కొన్నేళ్ల పాటు నిద్రపోయి లేస్తాడనమాట. లేచాక ప్రపంచం అంతా మారిపోయినట్టు ఉంటుంది. మన అదృష్టం ఏంటంటే రిప్ వ్యాన్ వింకిల్ కథ ఇంగ్లీష్లో ఉంది, కానీ ముచుకుందుని కథ ఎక్కడైనా తెలుగు పాఠ్యాంశంలో కానీ సోషల్లో కానీ ఎక్కడైనా పెట్టచ్చు కదా, ఎక్కడా లేదు. ఈ పిల్లలకి ఇలాంటి విషయాలు తెలియడం కూడా చాలా అవసరమే. రిప్ వ్యాన్ వింకిల్ అన్నవాడు కొన్నేళ్ల పాటే పడుకున్నాడు. అది ఫిక్షన్ కావచ్చు, కానీ ఇది నిజంగా జరిగింది. కొన్ని యుగాల పాటు పడుకున్నాడు ముచుకుందుడు. యాదవుల చేతిలో మరణం లేదు కాలయవనునికి. కృష్ణుని చూడాలని, కృష్ణుని గుణగణాలు, రూపలావణ్యాలు, పరాక్రమం చూడాలని కోరుండి వచ్చాడు మధుర మీదకి. కృష్ణ పరమాత్మ మరి ఈ జన్మలో యాదవునిగానే పుట్టాడు కదా, మరి ఆ మాట వృధా పోకూడదు కదా. ముచుకుందునుకున్న వరాన్ని ఈ విధంగా ఉపయోగించుకొని వాణ్ణి సంహరించాడు కృష్ణ పరమాత్మ. మరి కృష్ణలీలలంటే అంతే కదా. మరి ఈ విషయం మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఆషాఢ శుద్ధ ఏకాదశి సందర్భంగా శ్రీమన్నారాయణుని కృప అందరి మీద ఉండాలని, ప్రసరించాలని కోరుకుంటూ మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.